Hi, welcome to our channel దేవన్షి పరిణయం episode number one twenty six. ఆద్యాని అక్కడ చూడగానే స్వాతికి మీనాక్షి గుర్తు వస్తుంది. నువ్వు అని స్వాతి షాక్ అవుతుంటే విహాన్ వచ్చి ఆద్య భుజం చుట్టూ చెయ్యి వేసి మా అక్క ఆద్య అని అంటాడు. మీ అక్క మీ అక్క చనిపోయిందిగా విహాన్, మరి ఈ అమ్మాయి మీ అక్క ఎలా అవుతుంది అని ఆశ్చర్యంగా స్వాతి అడుగుతుంది. ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్లోనే ఉన్నాంలే, ఆ రోజు ఏం జరిగిందో మొత్తం త్వరలోనే బయటపడుతుంది. అందులో మీ హస్తం ఏమైనా ఉందని తెలియాలి. మీ అందరికీ నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తా. ప్లీజ్ ఆర్యన్, నేను ఈ నరకాన్ని భరించలేకపోతున్నాను. ఒకేసారి నన్ను చంపేయ్ అనేలా చేస్తాను అని ఆర్యన్ అంటాడు. స్వాతి మాత్రం ఎక్కడ నిజం బయటపడుతుందో అని టెన్షన్ పడిపోతూ అసలు ఆ రోజే దీన్ని చంపేయమని ఆ వెధవలకి చెప్పాను, అయినా ఇది వీళ్ళ దగ్గరికి ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆర్యన్ స్వాతి ఫేస్ మీద చిటికె వేసి ఎలా తప్పించుకోవాలని ప్లాన్ చేస్తున్నట్లున్నావు, ఈసారి ఈ ఆర్యన్ చేతిలో నుంచి తప్పించుకోవడం అంత ఈజీ కాదు అని చెప్పి రాజేష్ని పైకి లేపి వీడికి సరైన పనిష్మెంట్ ఇచ్చాక అప్పుడు మళ్ళీ నీ దగ్గరికి తీసుకువచ్చి వదులుతాను, అప్పటి వరకు మా దగ్గరే ఉంటాడు అని తీసుకువెళ్తుంటే, వద్దు వదిలేయ్, ఇంకెప్పుడు వాడు మీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను అని స్వాతి అంటుంది. ఇది నా బామ్మర్దికి సంబంధించిన విషయం, నేను వీడిని వదిలేసి లైట్ తీసుకోలేను. మా అమ్మకి మాట ఇచ్చాను విహాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటానని. ఎలాంటి సమస్య అయినా ఈ ఆర్యన్ని దాటుకుని విహాన్ దగ్గరికి వెళ్ళాలని. నీ కన్నీళ్ళకి కరిగి వీడిని వదిలితే మా అమ్మ కంట్లో కన్నీళ్లు చూడాల్సి వస్తుంది. అది ఈ ఆర్యన్ బ్రతికుండగా జరగదు అని అంటాడు.
కావాలంటే దేవాన్షితో నేను మాట్లాడతాను, అవసరమైతే తన కాళ్ళు పట్టుకుంటాను అని స్వాతి అంటుంది. నువ్వు పట్టుకోవాల్సింది మా మమ్మీ దేవాన్షి కాళ్ళు కాదు, శివాని అమ్మ కాళ్ళు. దేవాన్షి మమ్మీ నా కన్న తల్లి అయితే శివాని అమ్మ నన్ను పెంచిన తల్లి. ఇంకా నీతో నాకు మాటలు అనవసరం. వీడిని తీసుకెళ్ళి చంపేస్తామని అస్సలు భయపడకు. వాడికి అంత త్వరగా నేను విముక్తి కల్పించను. వీడికి ఇవ్వాల్సిన కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చాక అప్పుడు వదులుతాను అని చెప్పి రాజేష్ని డిక్కీలో వేసి లాక్ వేస్తాడు. హలో, నీ పేరేంటో నాకు తెలియదు కానీ నాకు నీ ఫేస్ నచ్చలేదు. నాకు నీ మీద కోపం తగ్గట్లేదు. నువ్వు నా తమ్ముడి మీద చెయ్యవేయాలనుకున్నావు అని ఆద్య స్వాతి చెయ్యి మెలితిప్పుతుంటే ఆర్యన్ వచ్చి ఆద్య నడుము పట్టుకుని ఎత్తి ఆవిడతో నీకేంటే మాటలు అని తీసుకువెళ్తుంటే, ప్లీజ్ వదులు బావా నన్ను, దీని చేతులు విరిచేస్తాను అని గింజుకుంటూ ఉంటుంది. పోనీలే వదిలే, ఇంకోసారి వాడి గురించి ఆలోచన కూడా చెయ్యలేదులే అని ఎత్తుకెళ్ళి కారులో కూర్చోపెడతాడు. అసలు ఎవరు బావా అది విహాన్ని కొట్టడానికి వచ్చింది? ఆ డిక్కీలో ఉన్నవాడు ఎవడు? వాడు కూడా విహాన్ మీదకి వచ్చాడు. అయినా వాడిని చంపకుండా డిక్కీలో భద్రంగా దాచావు అని అంటుంది. అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావే అని ఆర్యన్ అడుగుతాడు. అదా, నిన్ను అడిగినా ఒప్పుకోవని డిక్కీలో పడుకున్నాను. కాళ్ళు చేతులు మొత్తం బాగా నొప్పులుగా ఉన్నాయి అని అంటుంది. బయట ఉన్న విహాన్, నిన్ను పిన్ని అని పిలవాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఆర్వి నాకు కాబోయే భార్య. ఇప్పటి వరకు తనకి అమ్మా నాన్న లేరని తనని బలహీనంగా చేసి తనతో ఆడుకునేవారు.
కానీ ఇక మీదట ఆ అవకాశం ఎవరికీ ఉండదు. తల్లి తండ్రి లేని అమ్మాయి అనేగా ఇప్పటి వరకు తనని చులకనగా చూశారు. త్వరలోనే తనకి అమ్మ, నాన్న, అన్న, అక్క అందరూ రాబోతున్నారు అని విహాన్ అంటాడు. విహాన్ మాటలకు స్వాతి తెల్లమొహం వేసుకుని చూస్తుంటే, హలో, అలా పేడతట్ట మొహం వేసుకుని ఎందుకంత ఆశ్చర్యంగా చూస్తున్నావు? ఇంత సడన్గా మా ఆర్వీకి అమ్మా నాన్న ఎలా వస్తున్నారని అనుకుంటున్నావా? ఇక మీదట తన అమ్మా నాన్న ఎవరో కాదు, మా దేవాన్షి అత్తయ్య, మా రౌడీ మామ రుద్ర వాళ్ళు తనని దత్తత తీసుకుంటున్నారు అని ఆద్య అంటుంది. ఆద్యని చూడగానే మళ్ళీ ఎక్కడ కొట్టడానికి వస్తుందో అని స్వాతి కొంచెం కొంచెంగా అడుగులు వెనక్కి వేస్తుంది. అసలు నిన్ను మా వాళ్ళు ఇలా వదలడం నాకు నచ్చలేదు అని మళ్ళీ స్వాతి మీదకి వెళ్తుంటే ఆర్యన్ వచ్చి వెనక నుంచి గట్టిగా పట్టుకుని, విహాన్ తనతో మాటలేంటి, రండి వెళ్దాం, ఇంకా కాసేపు ఇక్కడ ఉంటే ఇది ఆవిడ పీక పిసికి చంపేస్తుంది అని, చూసావుగా మీదకి ఎలా ఎగురుతుందో అని ఆద్యాన్ని తీసుకువెళ్ళి కారులో కూర్చోపెడతాడు. విహాన్ వాళ్ళు రాగానే కార్ స్టార్ట్ చేస్తాడు. ఒక వ్యక్తికి ఫోన్ చేసి నేను చెప్పిన అడ్రస్కి రా అని అనగానే ఓకేరా అని చెప్పి అవతల వ్యక్తి ఫోన్ పెట్టేస్తాడు. ఆర్యన్ చెప్పిన అడ్రస్కి వచ్చిన ఆ వ్యక్తి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆర్యన్ అతని దగ్గర కారు ఆపగానే అతను ఆర్యన్ దగ్గరికి వచ్చి, ఏమైందిరా అర్జెంటుగా రమ్మన్నావు? ఈరోజే నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నాను. నువ్వు చెప్పిన లొకేషన్ వెళ్ళే దారిలో ఉండటం వల్ల నేను వెంటనే ఇక్కడికి వచ్చాను అని ఆ వ్యక్తి అంటాడు.
నాకు తెలుసురా, ఈరోజే నువ్వు తిరిగి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతున్నావని. కానీ నీతో నాకు ఒక పని ఉంది, అందుకే ఇక్కడికి రమ్మని చెప్పాను అని ఆర్యన్ అంటాడు. ఏమైందిరా, ఏం చేయాలో చెప్పు అని ఆ వ్యక్తి అనగానే ఆర్యన్ డిక్కీ ఓపెన్ చేసి అందులో నుంచి రాజేష్ని బయటికి తీసి, వీడిని నీతో పాటు ఆర్మీ క్యాంప్కి తీసుకువెళ్ళాలి అని అంటాడు. రాజేష్ భయపడుతూ, అమ్మో ఆర్మీకా, నేను వెళ్ళను, అక్కడ టెర్రరిస్టులు ఉంటారు, ఎప్పుడు పోతామో కూడా తెలియదు, కావాలంటే నన్ను జైలుకి పంపించు అని బ్రతిమాలుతూ ఉంటాడు. మనుషులు ప్రాణాలు తీసే వాళ్ళని టెర్రరిస్టులు అంటారు. మరి నువ్వు కూడా నా విహాన్ ప్రాణం తీయాలి అనుకున్నావు కదా, మరి నిన్నేమనాలి, నీకు వాళ్ళకి తేడా ఏంటి అని ఆర్యన్ అంటాడు. ఏంట్రా నువ్వు అంటుంది, వీడు విహాన్ని చంపాలనుకోవడం ఏంటి అని ఆ వ్యక్తి అడుగుతాడు. ఆర్యన్ జరిగింది మొత్తం చెప్పి, వీడికి మనిషి ప్రాణం విలువ తెలియాలి, అక్కడ మీలాంటి వాళ్ళందరూ ఇలాంటి కుక్కల కోసం ప్రాణాలు అర్పిస్తుంటే వీడిలాంటి వాళ్ళు ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు. వీడు చేసే వెధవ పనులకి ఏదో ఒకరోజు ఎవడో ఒకడు వీడిని చంపేస్తాడు. అందుకే ఎలాగో చస్తాడు కాబట్టి అదేదో దేశం కోసం పోరాడి చేస్తే వీడి పాపం కొంచెమైనా తగ్గుతుంది. అక్కడ మీలాంటి వాళ్ళు పడే కష్టం తెలిస్తే అయినా మనిషిలా మారతాడు అని ఆర్యన్ అంటాడు. ఓకేరా, నువ్వు చెప్పినట్లే తీసుకువెళ్తాను అని ఆ వ్యక్తి అంటాడు. తెలుసుగా వీడు అక్కడి నుంచి తప్పించుకోకూడదు అని ఆర్యన్ అంటాడు. ఆ వ్యక్తి నవ్వి, అక్కడికి వెళ్ళాక తప్పించుకోవడం ఉండదులే, నేను చూసుకుంటాను అని చెప్పి రాజేష్ని తన మిలిటరీ వ్యాన్లో ఎక్కిస్తాడు.
ఆ వ్యాన్లో ఉన్న ఆర్మీ వాళ్ళని, వాళ్ళ డ్రెస్సులు, చేతిలో గన్స్ చూడగానే రాజేష్కి వణికిపోతూ ఉంటాడు. ఆర్యన్ ఆ వ్యక్తితో మాట్లాడుతూ వాడిని ఎలాగైనా మంచి వ్యక్తిలా మార్చి పంపించు, లేదంటే ఏ టెర్రరిస్ట్ దగ్గరో వాడిని వదిలే అని అంటాడు. నేను చూసుకుంటాను, ఇంకా నేను బయలుదేరుతాను అని ఆ వ్యక్తి అనగానే అతడిని హగ్ చేసుకుని, యుద్ధ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండు, షార్ప్గా ఉండు, take care, bye and thanks నా కోసం అడిగిన వెంటనే వచ్చినందుకు అని ఆర్యన్ అంటాడు. హే నోరు ముయ్యరా, నువ్వు నా ఫ్రెండ్, thanks చెప్పి నన్ను దూరం చేయకు, బాయ్రా అని చెప్పి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. ఆర్యన్ కారులో కూర్చోగానే, వాళ్ళు ఆర్మీ వాళ్ళు కదా, వాడిని వాళ్ళకి ఎందుకు అప్పచెప్పావు అని ఆద్య అంటుంది. నేను ఒక టెర్రరిస్టుని పట్టుకున్నాను, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తే తీసుకువెళ్ళడానికి వచ్చారు అని ఆర్యన్ అంటాడు. అవునా, అయితే ఆ డెవిల్ని ఎందుకు వదిలావు, దాన్ని కూడా వాళ్ళకి అప్పచెప్పాల్సింది అని ఆద్య అంటుంది. ఇక్కడ కొన్ని తేలాల్సిన లెక్కలు ఉన్నాయి, అవి తేలాక అప్పుడు ఆవిడను కూడా పార్సల్ చేస్తాను అని ఆర్యన్ అంటాడు. సర్లే, ఆ లెక్కలేవో త్వరగా చూడు అని ఆద్య అంటుంది. విహాన్ ఆర్వీని తీసుకువెళ్ళి అక్కడ రెస్టారెంట్ ఉంది, ఏదైనా ఫుడ్ తినిపించు, నేను ఒక టెన్ మినిట్స్లో వస్తాను అని ఆర్యన్ అంటాడు. ఓకే బావా అని చెప్పి కమ్ ఆర్వి అని ఆర్వీని తీసుకుని వెళ్తాడు. విహాన్ వెళ్ళిన వెంటనే ఆద్యాని చెయ్యి పట్టి లాగి తన ఒడిలో కూర్చోపెట్టుకుని, నేనే వస్తానని చెప్పానుగా, ఎందుకే వచ్చావు అని ఆద్య భుజంపై గడ్డం పెట్టుకుని అడుగుతాడు.
నేను వస్తే ఇప్పుడు ఏమైంది? నా తమ్ముడి మీద దెబ్బ పడకుండా నేనేగా ఆపింది అని ఆద్య అంటుంది. వాడికి ఏదైనా అయితే నేను అస్సలు తట్టుకోలేను అని ఆర్యన్ అంటాడు. నువ్వే కాదు, వాడికి ఏదైనా అయితే నేను కూడా తట్టుకోలేను. అందుకే ఆ రాక్షసి మీద అంత కోపం వస్తుంది. నువ్వు దాన్ని వదిలేశావు అని మళ్ళీ తిట్టుకుంటూ ఉంటుంది. ఆద్య బుగ్గ మీద కిస్ చేసి, చాలా చాలా thanks Vihaan మీద దెబ్బ పడకుండా ఆపినందుకు అని అంటాడు. ఆద్య మాత్రం ఆర్యన్ ముద్దు పెట్టుకోవడంతో బొమ్మలా బిగుసుకుపోతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.